ఆషాఢం అంటేనే మహిళలకు ఎంతో ప్రధానం. అలాంటి ఆషాఢ మాసాన్ని మేము ఎంతో ఘనంగా చేయాలని నిర్ణయించుకొని మొదటి ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారము వాసవి మాతకు చీరా సారా అనే ప్రోగ్రాం అనేది చేశాము. రెండవ వారము లక్ష పుష్పాలతో లక్ష్మీదేవికి పుష్పాభిషేకం నిర్వహించాము. ఇది మూడవ వారము. మూడవ వారము అమ్మవారికి గోరింటాకుతో పేరంటం చేయాలనే ఉద్దేశంతో గుళ్ళో మొదటిసారిగా ఇలా దంచే కార్యక్రమాన్ని మేమే మొదలు పెట్టాము. మహిళలందరూ ఎంతో ఇష్టంగా ఈ కార్యక్రమానికి వచ్చారు. అందులో ఈరోజు పున్నమి సందర్భంగా గోరింటాకు ఆకులతో అమ్మవారిని అష్టోత్తరంతో సేవించుకోవాలని అనుకున్నాము. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇచ్చిన మహిళలకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి.